మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి దాదాపుగా అన్ని రిజల్ట్స్ రావడం జరిగింది. అంటే 7 మున్సిపల్ కార్పొరేషన్ మినహాయిస్తే ఏదైతే 116 యుఎల్బీలకు సంబంధించిన అప్డేట్ అంతా కూడా రావడం జరిగింది. మేజర్ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. సో మనం జిల్లా వైజ్గా చూసుకున్నట్టయితే మొదటగా మనం రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే రాజన్న సిరిసిల్ల జిల్లాలో 2 మున్సిపాలిటీలు ఉండడం జరిగింది. ఒకటి సిరిసిల్ల మున్సిపాలిటీ కావచ్చు, అలాగే వేములవాడ మున్సిపాలిటీగా చెప్పుకోవచ్చు. ఈ 2 మున్సిపాలిటీలు అంటే గతంలో వేములవాడ మున్సిపాలిటీలో బీజేపీ చైర్మన్ గా ఉండడం జరిగింది. సిరిసిల్ల మున్సిపాలిటీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ మనం సిరిసిల్ల మున్సిపాలిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే సిరిసిల్ల మున్సిపాలిటీలో మనకి 39 వార్డులు ఉండడం జరిగింది. దీంట్లో మెజారిటీ స్థానాలను కూడా అంటే 27 స్థానాలను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. చాలా చోట్ల కూడా కాంగ్రెస్ కంటే కూడా బీజేపీ అభ్యర్థులు సెకండ్ ప్లేస్ లో ఉండడం జరిగింది. దాదాపుగా చాలా ఓట్ల కంటే మెరుగ్గా బీజేపీ అభ్యర్థులు ఉండడం జరిగింది. సో బీజేపీకి సంబంధించి చూసుకున్నట్టయితే సిరిసిల్ల మున్సిపాలిటీలో 5గురు గెలుపొందడం జరిగింది. అలాగే కాంగ్రెస్ కు సంబంధించి 6గురు మాత్రమే గెలుపొందడం జరిగింది. ఇండిపెండెంట్లు ఒక్కరు కూడా గెలుపొందడం జరిగింది. సో జిల్లాలో ఆధిపత్యం ఉన్నప్పటికీ కూడా అంటే వేములవాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించి చూసుకున్నట్టయితే విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ కంచుకోటగా ఉండడం జరిగింది అనుకోవచ్చు. అలాగే బీఆర్ఎస్ కి సంబంధించి చూసుకున్నట్టయితే సిరిసిల్ల నియోజకవర్గానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ ఇక్కడ ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. ఎప్పటి నుంచో కూడా కేటీఆర్ కి కంచుకోటగా సిరిసిల్ల నియోజకవర్గం ఉండడం జరిగింది. ఈసారి కూడా మెజారిటీ స్థానాలకు గెలుపొంది బీఆర్ఎస్ హవాని కూడా అక్కడ మరోసారి నిరూపించడం జరిగింది. పర్టికులర్ గా చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా చోట్ల కూడా సెకండ్ ప్లేస్ లో కాంగ్రెస్ అభ్యర్థులు రావాలి, కానీ ఇక్కడ మాత్రం బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు రావడం జరుగుతుంది. దాదాపుగా బీజేపీకి సంబంధించి 5గురు అంటే సరిసమానంగా కాంగ్రెస్ కు బీజేపీకి సంబంధించి దాదాపుగా సమానంగానే అంటే 6గురు కాంగ్రెస్ నుంచి గెలిస్తే 5గురు మాత్రం బీజేపీ నుంచి గెలవడం జరిగింది. ఒక్క ఇండిపెండెంట్ అభ్యర్థి మాత్రం ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడం జరిగింది. సో మెజారిటీ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. సో మరొకసారి వేములవాడ పురపాలక సంఘానికి వచ్చి మనం చూసుకున్నట్టయితే దీంట్లో వేములవాడకు సంబంధించి టోటల్ గా 28 వార్డులు ఉండడం జరిగింది. దీంట్లో 28లో కాంగ్రెస్ పార్టీ 13 స్థానాలను గెలుపొందడం జరిగింది. దీంట్లో బీజేపీ 8 స్థానాలను, అలాగే బీఆర్ఎస్ 5 స్థానాలు గెలుపొందింది. ఇక్కడ కాంగ్రెస్ మొదటి ప్లేస్ కావచ్చు, అలాగే బీజేపీ సెకండ్ ప్లేస్ లో ఉంది, బీఆర్ఎస్ 5 స్థానాలతో ఉండడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థులు ఇద్దరు కూడా గెలుపొందడం జరిగింది. దీంట్లో ఆది శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. బీజేపీకి గతంలో ఈ కంచుకోటగా ఉంది, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ స్థానాలని అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. దాదాపుగా 13 వార్డులను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. సో ఇద్దరు ఇండిపెండెంట్లకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా కీలకంగా వ్యవహరిస్తారని కూడా చూసుకోవచ్చు. సో మిశ్రమంగా అక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లాకి సంబంధించి అక్కడ కేటీఆర్ ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆది శ్రీనివాస్ వేములవాడ నుంచి ప్రాతినిధ్యం వహించబడుతుంది. ఈ రెండు దగ్గర కూడా రెండు మున్సిపాలిటీలో చూసుకున్నట్టయితే ఒకటి బీఆర్ఎస్ కైవసం చేసుకోవడం జరిగింది, ఇంకొకటి మాత్రం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా నెలకొన్నప్పటికీ మాత్రం కొన్ని చోట్ల బీఆర్ఎస్ అంటే ఇట్లాంటి చోట్ల తమ కంచుకోటగా ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రం క్లీన్ స్వీప్, అంటే దీన్ని చూసుకున్నట్టు 39 స్థానాలకు సిరిసిల్లలో చూస్తే 27 అని అంటే దాదాపుగా క్లీన్ స్వీప్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో సిరిసిల్ల జిల్లాకి సంబంధించి అంటే ఎవరికి వాళ్ళే అంటే విప్ ఆది శ్రీనివాస్ కూడా తన ఆధిపత్యాన్ని అక్కడ వేములవాడలో చూపించుకోవడం జరిగింది. ఇక్కడ కేటీఆర్ కూడా, మాజీ మంత్రి కేటీఆర్ కూడా సిరిసిల్లలో తన హవాను కూడా ఇక్కడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఆయన చూపించుకోవడం జరిగింది.